వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్కారం. మాఘ పురాణం ఎనిమిదో రోజు పారాయణలోకి వచ్చాం. మృగశృంగుడనే బ్రాహ్మణ యువకుడు తనకి కాబోయే భార్య అయినటువంటి సుశీలని, ఆమె యొక్క స్నేహితురాళ్ళిద్దరినీ కూడా అపమృత్యువు నుంచి రక్షించాడు. యమధర్మరాజు కోసం భీషణమైన తపస్సు చేసి ముగ్గురు అమ్మాయిల్ని బతికించాడు. పునర్జీవితులైన ఆ ఆడపిల్లల ముగ్గురు ఏం చెప్పారో చూద్దాం. మృగశృంగుని మంచితనం వల్లను, పట్టుదల వల్లను, యమధర్మరాజు యొక్క కృపాకటాక్షాల వల్లను మరణించిన ఆ ముగ్గురు కన్యలు మరలా పునర్జీవులై నిద్ర నుండి మేల్కొన్నట్టుగా లేచారు. వారు చూసినటువంటి యమలోక విషయాల్ని వారి వారి తల్లిదండ్రులకి, ఈ వింత విడ్డూరము అవి చూడ్డానికి వచ్చినటువంటి అశేష ప్రజానీకానికి ఇలా తెలియజేశారు. వీళ్ళ జీవుడు యమలోకానికి వెళ్ళిపోయాడు. ముగ్గురులో నుంచి జీవాలు వెళ్ళిపోయినాయి కదా, అక్కడ వాళ్ళు చూసిన సంగతి జ్ఞాపకం ఉంది వాళ్ళకి. ఏం చూశారో చెప్తున్నారనమాట. యమలోకంలో పాపులు తాము చేసిన పాపములని అనుసరించి శిక్షలు అనుభవిస్తూ ఉంటారు. పాపులు తాము చేసిన పాపకర్మలకు యమలోకంలో కఠిన శిక్షలు అనుభవించవలసి ఉంటుంది. అక్కడ శిక్ష శిక్షలు కఠినాతి కఠినంగా ఉంటాయి. ఎర్రగా కాలుతున్న ఇనప స్తంభానికి పాపులను కౌగలింపజేస్తారు. ఒక ఇనప స్తంభం కాలుతూ ఉంటుందట, దాన్ని కావలించుకోవాలి. ఇనప స్తంభాన్ని కావలించుకుంటే ఏమవుతుందంటే శరీరం కాలుతుంది కదా, కావలింతలు తప్పవట, హగ్ చేసుకోవటమే. తర్వాత తలకిందులుగా వేళ్లాడగట్టి కింద మంటలు పెడతారు. సలసలా కాగుతున్న నూనెలో వేయిస్తారు. విషకీటకాలున్న చోటికి తోసేస్తారు. మనం చూస్తాం రౌరవాది నరకాలు అలా పేర్లు వింటుంటాం కదా, ఆ రౌరవాది నరకాలు కూడా అలాంటివేనండి. రకరకాలు రౌర అదొక జంతువట, దానికి అన్ని ముళ్ళు ఉంటాయట. ఆ జంతువులతోటి కుమ్మిస్తారు. రౌరవాది నరకాలు చాలా బాధాకరంగా ఉంటాయని చెప్తారు. ఆ పాపుల శరీరాన్ని పదునైన వాటితోటి, కత్తులతోటి, వాటితో రంపంతో గీరుతారట. ఒక దీన్ని కోసినట్టుగా ఘాట్లు పెడతారు. తర్వాత కారాన్ని అద్దుతారు దానికి, దాని మీద ఉప్పు అలాంటివి చల్లుతారనమాట. ఎర్రగా మండే బొగ్గుల్ని ఆహారంగా బలవంతంగా తినిపిస్తారు. చెవులలో సలసలా కాగుతున్న సీసాన్ని పోస్తారు. సూదుల్లాంటి ఇనప మేకులున్న చట్రాల మీద నడిపిస్తారు. వాళ్ళు చెప్పినట్లు చేయనితో చేయకపోతే కనుక చెయ్యనిచో ఆ యమదూతలు శూలములతోనూ ముదరములతోనూ పొడుస్తారు. ముందు ముళ్ళ గదలన్నమాట వాటితోటి. తర అయితే ఈ శిక్షలన్నీ కూడా పాపులు చేసినటువంటి పాపముల యొక్క తీవ్రతని అనుసరించి ఉంటాయి అని ఈ ముగ్గురు కన్యకలు వాళ్ళు అక్కడ చూసినది వివరించి చెప్పేసరికల్లా తల్లిదండ్రులు చుట్టుపక్కల ప్రాంతంలో ఇది వింటున్నటువంటి జనమంతా ఉణికిపోయారట. ఏమిటి ఇలాంటి శిక్షల? శరీరం ఉండదు. ఇప్పుడు మనం ఇలాంటివి వినంగానే మనం చచ్చిపోతాము, మరణిస్తాము. మన శరీరాన్ని ఇక్కడ పాతేస్తారు, లేకపోతే కాల్చేస్తారు. మనం అదే కదా తెలుసుకుంటాం. ఖననం చేయబడతాము, లేకపోతే దహనం చేయబడుతుంది దేహం. దేహంలోంచి సూక్ష్మ శరీరమే పైకి ఎక్కడికో వెళ్తుంది. ఏ పక్కకు వెళ్తుందో అది వెళ్ళింది. ఇప్పుడు మనం వైతరణి నది దాటి వెళ్తారని సశరీరంగా కాదు, దేహం ఉండదు, దేహం లేని సూక్ష్మ శరీరాలకే. ఈ సూక్ష్మ శరీరాలకే ఈ బాధలని జీవుడు ఈ నరకాన్ని అనుభవిస్తాడు. మనం చేసినవి ఏవైనా మన లోపల ఉన్నటువంటి జీవాత్మ దీన్ని భరించాల్సి వస్తుందన్నమాట. అయితే జీవాత్మే చేస్తుంది కదంటే జీవాత్మే ఉంటుంది. మనకు ఒక విచక్షణ, బుద్ధి, జ్ఞానము, ప్రవర్తన నియమావళి, క్రమశిక్షణ, ఏదో తపస్సు, పూజ గీజ ఇవన్నీ చెప్పబడ్డాయి కదా. మనం అవన్నీ చెయ్యము, కొన్నే చేస్తాం. ఏవో చేసిన వాళ్ళు చేస్తారు, చేయని వాళ్ళు ఏమీ చేయరు. నువ్వు ఇది పూజ చేసుకోవాలి నాయనా, రోజు పొద్దునే సంధ్యావందనం చేయాలంటే చేయరు ఎవరు. సూర్యుడికి దండం పెట్టుకోవాలి చేయరు, పెద్దవాళ్ళకి దండం పెట్టాలి చేయరు, పెద్దవాళ్ళ మాట వినాలి వినరు, అమ్మని నాన్నని చివరిదాకా చూసుకోవాలి చూసుకోరు. కుదరదు. ఏమిటో ఉంటాయి ఎవరి కారణాలు వాళ్ళకి. ఏ కారణాలు ఉన్నా మనం ఏ పొరపాట్లు చేసినా, ఏ తప్పులు చేసినా, అకారణంగా ఇతరుల మీద నిందలు వేసిన చిన్న చిన్న పాపాలకి కూడా ఎన్ని రకాలు శిక్షలు ఉంటాయని చెప్తారు. మనం ఈ పురాణాలు ఎందుకు వింటామంటే ఎంతసేపు భక్తి కథే కాదు, దీనివల్ల మనం సరిగ్గా చేయకపోతే మనకి ఏమొస్తుందో కూడా చెప్పబడుతూ ఉంటుంది. ఇలాంటి శిక్షలు ఉంటాయి. ప్రతి తప్పుకి శిక్ష, తప్పు లెవెల్ని బట్టి శిక్ష లెవెల్ ఉంటుందన్నమాట. అది క్లియర్గా చెప్పబడుతోంది. భయపడుతున్న ఆ తమ తల్లిదండ్రులను ఆ కన్యలు ముగ్గురు ఓదార్చారు. తల్లిదండ్రులారా, అన్యాయంగా అక్కడ ఎవరినీ శిక్షించరు. అని మనం చేస్తాం అన్యాయాలు, ఈ నరకాల్లోనూ అక్కడ అన్యాయాలు ఏం జరగవు, అంతా న్యాయంగానే జరుగుతుందట. ప్రతి పాపకార్యానికి అనుభవించదగినటువంటి శిక్షాస్మృతి ముందుగానే ఉల్లేఖించబడి ఉంటుంది. పాపుల పట్ల యముడెంత కఠినాత్ముడో పుణ్యాత్ముల పట్ల యముడంతటి ధర్మరాజు. యముని భయంకర స్వరూపం చూసి పాపులు గోల పెడతారు, కానీ పుణ్యాత్ములకు యముడు శాంతరూపుడై దర్శనమిస్తాడు. ముందు అధ్యాయంలో మనం చూసాం, చాలా పరమశాంత స్వరూపంతో మృగశృంగుడికి కనిపించాడు. శాంతరూపుడే ఆయన. పాపుల పట్ల కఠినంగా ఉంటాడు, కానీ రూపం భయంకరంగా ఉంటుందని ఎక్కడా చెప్పబడలేదు. తర్వాత తల్లిదండ్రులారా, భయపడవలసిన పని లేదు, సూక్ష్మంలోనే మోక్షం కలిగే మార్గాన్ని తెలుసుకున్నాం. ఇప్పుడు మనం మనకేం చేయాలి, ఇందులో నుంచి తప్పించుకోవాలి అంటే ఏం చెప్తున్నారు? మానవులు ఈ నరక బాధల నుంచి విముక్తి కలగ కలిగించుకోవటానికి ఒక ప్రత్యేకమైన ఉపాయం ఉంది. ఇహపర సుఖములను పొందిన మానవుడు ముక్తి నొందటానికి మాఘమాస నదీ స్నానం ఒకటే సులభ తరుణోపాయము. మనకి ప్రతిసారి చెప్తారండి, కార్తీక మాసంలో కూడా కార్తీకంలో స్నానం చేయి మోక్షం వస్తుందని చెప్తారు. ఇది కూడా అంతే. అప్పుడు చేయలేదు, అప్పుడు చాలా చలిగా ఉందండి, ఎక్కడ చేస్తామండి, మనకు పనులు ఉన్నాయి, రాత్రంతా పని చేస్తాం, పొద్దున్నే స్నానం ఎక్కడ చేస్తాం, ఇట్లా ఆలోచిస్తాం కదా. ఇప్పుడు చేయొచ్చు మనం. మాఘ స్నానం చాలా సులువండి. పైగా మాఘంలో నదీ స్నానం అత్యద్భుతం అని చెప్పారు, కానీ ఇంటి దగ్గర స్నానం చేస్తే తప్పని చెప్పాల. నది చేయగలిగితే అమోఘం, ఇంట్లో చెయ్యి, అదైనా మంచిదే. ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం చేద్దాం నదీ స్నానం. కనీసం ఒకసారైనా ఏ ఫ్రెండ్ ఇంటికో, ఏ గోదావరి వైపుకో, ఏ కృష్ణానది వైపుకో, ఎవరో ఇంటికో, లేకపోతే ఓ చిన్న ట్రిప్ లాగా మనమేనో ఊరికే పొద్దునే వెళ్ళి ఎక్కడో చోట నదీ స్నానం చేసి వస్తే సరిపోతుంది. అవకాశం తీసుకోండి, అది చెప్తున్నారనమాట. అయితే నదీ స్నానం చేయటం వల్ల చాలా మంచి జరుగుతుంది. ప్రతి మానవుడు మాఘమాసమందు నదీ స్నానం చేయటము, శక్తి కొలది దాన ధర్మాలు చేయటము, జపతపాదులు చేసుకోవటము. జపతపాదులు చేయటం అంటే మనకేదైనా మంత్రోపదేశం ఉంటే గాయత్రి దగ్గర నుంచి మామూలుగా మంత్రాలు గురువు గారులు అందరూ ఇవాళ రేపు మనకి ఎంత కరుణా సముద్రులుగా ఉన్నారో మన గురువులు, ఏదో ఒక మంత్రం టీవీ ముఖతః అయినా సరే చెప్పేస్తున్నారు. అదైనా చేసుకోవచ్చు కదా మనం వింటే కనుక. మనకేమీ రాదు, శ్రీరామ అనుకో, రామ అనుకోవచ్చు, అదైనా చాలు. ఎవరితోటైనా బోధ ఉంటే అద్భుతంగా ఉంటుంది. బోధ లేకపోయినా మనం చెప్పి చేసుకోవచ్చు. ఏదో ఒక మంత్రము జపము తపము చేసుకోవటము. తర్వాత యజ్ఞాది పుణ్యకార్యాలని చేయటము. ఏదైనా అవకాశం లభిస్తే అన్ని దేవాలయాల్లో ఇప్పుడు హోమాలు జరుగుతూనే ఉంటాయి. ఏదో ఒక దాంట్లో పార్టిసిపేట్ చేయండి ఈ మాఘమాసంలో. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మన సమీపంలో ఉన్న ప్రతి దేవాలయంలోనూ ఏదో ఒక హోమాలు యజ్ఞాలు చేస్తూనే ఉన్నారు. ఒక కొంతకాలం క్రితం ఇట్లా లేదండి. ఇప్పుడు మనకి అవకాశాలు చాలా పెరిగినాయి. దేవాలయంలో సత్యనారాయణ వ్రతాలు చేసుకోవచ్చు, పౌర్ణమి వ్రతాలు చేసుకోవచ్చు, అభిషేకాది క్రియల్లో పాల్గొనొచ్చు. ఫలానా యజ్ఞం జరగబోతుంది, పౌర్ణమి నాడు ఫలానా యజ్ఞం చేస్తున్నాము, ఆసక్తి ఉన్న వాళ్ళు పాల్గొనండి, ఇలాంటి ప్రకటనలు విపరీతంగా కనపడతాయి. మనం రెగ్యులర్గా వెళ్ళే దేవాలయంలో ఉంటే అక్కడే కొంచెం ఏదో అమౌంట్ మనం ఇంట్లో చేసుకోవాలనుకోండి, చాలా పెద్ద పనిగా ఉంటుంది. దేవాలయంలో క్షేత్రంలో చాలా అవకాశాలు లభిస్తున్నాయి కదా. లభించే ఏదో ఒక అవకాశాన్ని అన్నీ కాకపోయినా ఒకటి రెండింటినైనా తీసుకోవాలి. తర్వాత భగవంతుని పట్ల భక్తి శ్రద్ధలతో ఉండి ఈ మాఘమాసం అంతా కూడా విష్ణు పూజలు చేయుట ఇత్యాది పుణ్యకార్యాలు, మాఘ స్నానం చేయటము ఇలాంటి పుణ్యకార్యాల వల్ల ఆనాటి వరకు అంటుకున్న పాపాలన్నీ నశిస్తాయి, స్వర్గలోక ప్రాప్తిని పొందవచ్చు. కావున మాఘమాసమందు ప్రతివారు నదీ స్నానము గావించుట ఉత్తమోత్తమమైన సాధనము. మాఘమాస నదీ స్నానం అత్యంత పుణ్యప్రదాయమైంది. ఇంకా చెప్తున్నారండి ఇంకా కొన్ని ఏమేం చేయాలో. ఈ మాసంలో విష్ణు పూజ చేయటము, పురాణ శ్రవణము, ఎలాగో వింటున్నారు బుద్ధిమంతులు మీరంతా కాబట్టి ఏం ఇబ్బంది లేదు, దీంతోటే సరిపోతుంది. శక్తి కొలది దాన ధర్మాలు, శక్తిని బట్టే దాన ధర్మాలు చేసుకోవటం, నిష్కల్మష హృదయంతో శ్రీమన్నారాయణుని పూజించుట, స్మరించుట, విష్ణు సహస్రనామ పారాయణ, లేకపోతే కనీసం కేశవనామాలు చెప్పుకునైనా అర్చన చేసుకోవటం ఇత్యాది కృత్యాల్ని చేయవలను. అట్లు చేసినచో శ్రీమన్నారాయణుని కృపకు పాత్రులై విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. కావున మరణం పట్లను నరకలోకం పట్లను భయపడవలసిన అవసరము లేదు. నరక కూపం నుంచి బయటపడడానికి ఇంతకంటే సులభమైన తరుణోపాయము మరొకటి లేదని ఆ కన్యలు వారి వారి తల్లిదండ్రులకు, అక్కడ చేరిన ప్రజలు, పురప్రముఖులు వారందరికీ కూడా తెలియజేశారు. వాళ్ళంతా సరేనన్నారు. సరేనని ఆ రోజు నుంచి ప్రచారం చేశారు బాగా. మాఘమాస నదీ స్నానము అత్యావశ్యకమైనది, తప్పకుండా సర్వులు ప్రతి వాళ్ళు నదీ స్నానం చేయండి, ఆయా వేళలు ఎవరికి ఎట్లా కుదిరితే అట్లా అని. సర్వము మాఘమాస నదీ స్నానం చేయటానికి, మాఘమాస విధులను నిర్వర్తించడానికి అంగీకరించారు. ఆ కాలానికి ఇప్పటికీ మనకు ఒక తేడా ఉందండి. ఇప్పుడు ఏదో మనం ప్రవచనకర్తలో, పెద్దవాళ్ళు, గురువుగారు, లేకపోతే టీవీలలోనూ మనం చూసి ఇదేదో మంచిదిగా చేద్దాం అనుకుంటున్నాం. ఇది నియమం కాదు.
మీ ఆసక్తిని బట్టి మనం విని చేయదలుచుకుంటే, ఇది ముగ్గురు నలుగురు మాట్లాడుకుని అబ్బో ఇది చేస్తే చాలా మంచిది, మా అమ్మమ్మ కూడా చెప్పేది, అలాంటివేవో మాట్లాడుకుంటాం మనం. సోషలైజ్ అయినప్పుడు కూడా మనకు తెలుస్తాయి కదా. లేదా నలుగురు ఫ్రెండ్స్ కలిసిపోయి ఏ ఆలంపూరో లేకపోతే ఏ బెజవాడో వెళ్ళి కృష్ణానదిలోనో లేకపోతే అక్కడ తుంగభద్రలోనో స్నానం చేయాలని ఊహిస్తాం, అవకాశం ఉంది. ఇప్పుడు మనం ఇలా చేస్తే అయితే ఇందులో ఏంటంటే తప్పనిసరిగా చేయాలన్న నియమం లేదు. పాతకాలంలో ఏం జరిగేదంటే ప్రభువులు చాటింపు వేయించేవాళ్ళు, అందరూ చేయాలి అంటే అందరూ చేయాల్సిందే, ఎవ్వరూ మానడానికి వీల్లేదు. మనం చాలా ఈ వ్రత కథల్లో వాటిల్లో చూస్తాం. ఏకాదశి వ్రతమహాత్యం మన అంబరీషోపాఖ్యానం చెప్పి చదువుతున్నప్పుడు అంబరీషుడు ప్రజలందరూ ఏకాదశిని నిర్వర్తించాలి అని ఖచ్చితంగా ఆజ్ఞ జారీ చేసి ఉంచాడు. అందుకని ఆ దేశంలో ఉన్న వాళ్ళందరూ ఏకాదశి వ్రత మహత్యాన్ని అనుభవించారు. వాళ్ళంతా కూడా అను ఏకాదశిని చేసుకునేవాళ్ళు. అలా మనకి ఇప్పుడు ఈ పాత రోజుల్లో ఏంటంటే ఒక ఆజ్ఞలు జారీ చేసి అందరూ చేయండి అంటే ఎవరో గర్భవతులు, చంటి పిల్లల తల్లులు, పాలింతరాళ్ళు, వృద్ధులు, ఏదైనా రోగగ్రస్తులు, చలికాలము అవి పడని వాళ్ళు, అసలు నీరే పడని వాళ్ళు కొంతమంది ఉంటారుగా, వాళ్ళకి వాళ్ళని వదిలిపెట్టి చేయగలిగే వాళ్ళందరూ కూడా ఆ అవకాశాన్ని వినియోగించుకునేవాళ్ళు. ఇప్పుడు మనం కూడా అలాంటిదే చేసుకుంటే బాగుంటుంది, అవకాశం ఉంటే చూడండి మరి. అయితే దీంతో ఎనిమిదో రోజు పారాయణ పూర్తయిందండి. రేపు ఉదయం తొమ్మిదో రోజు అధ్యాయంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.